Welcome to our channel. Kabaddi గురించి ఏ ఛానల్లో లేని విధంగా మన ఛానల్లోనే తెలుగు టైటాన్స్ అన్ని మ్యాచెస్ కూడా ప్రివ్యూ మరియు రివ్యూ వీడియోస్ చేస్తున్నాము. ఈ వీడియోలో బెంగాల్ మ్యాచ్ రివ్యూతో పాటు you Mumba match preview కూడా ఉండబోతుంది. వీడియో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. పీకేఎల్ సీజన్ లెవెన్లో బెంగాల్ వారియర్స్తో జరిగిన మ్యాచ్లో తెలుగు టైటాన్స్ గెలవాల్సిన మ్యాచ్లో చివరి రైడ్లో ఓడిపోయింది. వరుసగా ఐదు మ్యాచ్లు గెలిచి మంచి ఊపు మీదున్న టైటాన్స్కి దేవాంగ్ దలాల్ జులకిచ్చాడు. గత మ్యాచ్లో అంకిత్కి నాలుగు సార్లు దొరికిపోయిన దేవాంగ్ ఈ మ్యాచ్లో మాత్రం అక్కడే సూపర్ రైడ్ చేసి మ్యాచ్ని మలుపు తిప్పాడు. ఫస్ట్ హాఫ్ మొత్తంలో దేవాంగ్ని ఒక్కసారి కూడా టైటాన్స్ ట్యాకిల్ చేయలేకపోయింది. అంటే దేవాంగ్ ఎంత ప్లాన్గా వచ్చాడో అర్థం చేసుకోవచ్చు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే దేవాంగ్ ఫస్ట్ రైడ్ నుండి పాయింట్ స్కోర్ చేస్తూ అటు ఏమాత్రం ఆశలు లేని బెంగాల్ డిఫెన్స్ కూడా అంచనాలకు మించి పర్ఫామ్ చేయడంతో టైటాన్స్ రైడర్స్ విజయ్ మరియు భరత్ ఏమాత్రం ఫ్రీగా రైడ్ చేయలేకపోయారు. ఇటు కన్సిస్టెన్సీగా పర్ఫామ్ చేస్తున్న టైటాన్స్ డిఫెన్స్ కూడా పూర్తిగా చేతులెత్తేసింది. దీంతో ఫస్ట్ హాఫ్లోనే టైటాన్స్ రెండుసార్లు ఆల్అవుట్ అయ్యి లెవెన్ పాయింట్స్ వెనుకబడింది. సెకండ్ హాఫ్లో తేరుకున్న డిఫెన్స్ దేవాంగ్తో పాటు మిగిలిన రైడర్స్ని కూడా వచ్చిన రైడర్ని వచ్చినట్టు ట్యాకిల్ చేయడంతో పాటు రైడింగ్లో కూడా భరత్ కంటిన్యూస్గా స్కోర్ చేయడంతో రెండుసార్లు బెంగాల్ వారియర్స్ని ఆల్అవుట్ చేసి అద్భుతమైన కంబ్యాక్ చేసి త్రీ పాయింట్స్ లీడ్లోకి వచ్చింది. చివర్లో టైటాన్స్ డిఫెన్స్ చేసిన మిస్టేక్ వల్ల టూ పాయింట్స్ కోల్పోవడంతో లాస్ట్ రైడ్కి ముందు టైటాన్స్ దగ్గర వన్ పాయింట్ లీడ్ ఉంది. అయితే లాస్ట్ రైడ్కి వెళ్ళిన విజయ్ బల్క్ లైన్ కూడా క్రాస్ చేయలేక ట్యాకిల్ అవ్వడంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఎలాంటి డిఫెన్స్ని అయినా కన్ఫ్యూజ్ చేసి ఈజీగా పాయింట్ స్కోర్ చేసే విజయ్ బల్క్ లైన్ని దాటలేక అవుట్ అవ్వడం చాలా డిసప్పాయింట్ చేసింది. ఈరోజు విజయ్ మాలిక్ కంప్లీట్గా ఆఫ్ కలర్లో ఉన్నాడు. Some time it happens. ఇక టై బ్రేకర్లో ఫస్ట్ రైడ్లోనే ఆశీష్ నర్వాల్ని బెంగాల్ ట్యాకిల్ చేయడంతో టైటాన్స్ ప్రెజర్లోకి వెళ్ళింది. మధ్యలో భరత్ బోనస్ ప్లస్ పాయింట్ సాధించినా కూడా టైటాన్స్ డిఫెన్స్ ఒక్క ట్యాకిల్ కూడా చేయలేకపోవడంతో ఓటమి తప్పలేదు. చివరి రైడ్కి వచ్చిన దేవాంగ్ని ట్యాకిల్ చేస్తే గెలిచే అవకాశం ఉన్నా కూడా ట్యాకిల్ చేయలేకపోయారు. ఫస్ట్ హాఫ్లో ఓడిపోయాంలే అనుకున్న మ్యాచ్లో మంచి కంబ్యాక్ ఇచ్చి ఈజీగా గెలవాల్సిన సిచ్యువేషన్ నుండి టై బ్రేకర్లోనూ చివరి వరకు పోరాడి ఓడిన టైటాన్స్కి ఇది ఒక వేకప్ కాల్ లాంటిది. టైటాన్స్కి పట్టిన దిష్టి ఈ మ్యాచ్తో పోయింది అనుకుని ఇక నుంచి వరుస మ్యాచ్లు గెలిచి కంబ్యాక్ ఇవ్వాలని ఆశిద్దాం. ఇక Telugu Titans next match you ముంబాతో జరగనుంది. ఈ సీజన్లో ఈ రెండు టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఫస్ట్ హాఫ్లో భరత్ రెచ్చిపోవడంతో టైటాన్స్ ఈజీ విక్టరీ కొట్టింది. అయితే ఆ మ్యాచ్లో ముంబై మెయిన్ రైడర్ అజిత్ లేకపోవడం కూడా టైటాన్స్కి కలిసి వచ్చింది. ఇక ఈ రోజు జరగబోయే మ్యాచ్లో టైటాన్స్పై గెలిచి you Mumba revenge తీర్చుకోవాలని చూస్తుంది. ఆన్ అండ్ ఆఫ్గా సాగుతూ వస్తున్న you Mumba performance ఆడిన పద్నాలుగు మ్యాచ్ల్లో ఏడు గెలిచి ఏడు ఓడి టేబుల్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. అయితే చివరి మ్యాచ్లో యూపీ యోధాస్తో ఓడిపోయి ముంబై వస్తుండగా బెంగాల్ వారియర్స్తో ఓడిపోయి టైటాన్స్ వస్తుంది. ఇరు జట్ల మధ్య రికార్డ్ చూసుకుంటే టోటల్గా ఇరవై ఒక్క మ్యాచెస్ జరగగా టైటాన్స్ ఎనిమిది, you Mumba పది గెలిచాయి, మూడు టైగా ముగిశాయి. అయితే చివరిగా జరిగిన మూడు మ్యాచ్ల్లో మాత్రం తెలుగు టైటాన్స్ విజయం సాధించింది. బెంగాల్తో జరిగిన మ్యాచ్లో టైటాన్స్ డిఫెన్స్ మరియు కెప్టెన్ విజయ్ నిరాశపరచడంతో ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుని యూ ముంబాపై విజయం సాధించాలని బరిలోకి దిగుతుండగా లాస్ట్ మ్యాచ్లో లేని అజిత్ చౌహాన్తో పాటు ఫామ్లోకి వచ్చిన సందీప్ కూడా కలిసికట్టుగా ఆడి టైటాన్స్పై గెలిచి ప్రతీకారం తీర్చుకోవాలని you Mumbai చూస్తుంది. అయితే ఈ మ్యాచ్లో గెలిస్తే టేబుల్లో top four place almost confirm అయ్యే అవకాశం ఉండడంతో టైటాన్స్ కలిసికట్టుగా ఆడి ముంబైపై గెలిచి తిరిగి ఫామ్లోకి వస్తుందా అనేది let's wait and see.